తండ్రి అయ్యా వారి కుటుంబంలో అవసరం తీర్చండి నాయన. ఈ కేసీఆర్ గారిని కూడా నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డ మరి నాయన ట్యూమర్తో నాయన బాధపడుతున్నారు అయ్యా. వారి జీవితంలో ప్రభా నాయన ఎంత సఫరింగ్ ఉంటది నాయన. అయ్యా అదిగో ప్రభా నాయన సెవెన్ ఇయర్స్ గోల్ అంటే ప్రభా నాయన మరి ఆ బిడ్డ నాయన బ్రెయిన్ ట్యూమర్తో మాటలు అయ్యా అదిగో ప్రభా ఎంతగా ప్రభా నాయన అయ్యా మరి నాయన వారి జీవితంలో నాయన అయ్యా సఫరింగ్ తీసివే ప్రభా. మీరు మంచి ఆరోగ్యంతో నాయన ఉంచండి దేవా. అయ్యా అదిగో లాజర్ని మీరు నాయన చనిపోయిన వారిని మీరు లేవనెత్తారు కదయ్యా నాయన. మీరు ఎంతో గొప్ప దేవుడు అయ్యా, నీకు అసాధ్యమైంది లేదు నాయన. అయ్యా తండ్రి ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకో కేజీఆర్ గారిని బట్టి నాయన, అట్లాగే మోహన్ గారిని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా తండ్రి నాయన ఇదిగో ప్రభా అయ్యా పెండింగ్ పడిందంట ప్రభా నాయన. ఇదిగో ప్రభా నాయన వారి జీవితంలో మేలు చేయించి చేయమని చెప్తున్నాను ప్రభా, నీకు స్తోత్రం. రాజేశ్వరి అయ్యా అదిగో ప్రభ వేల్పూరు నాయన అదిగో ప్రభా నాయన దయతో జ్ఞాపకం చేసుకోండి మోహన్ గారిని బట్టి నాయన. అయ్యా అదిగో ప్రభా నాయన రాజేశ్వరి గారిని బట్టి కేసీఆర్ గారిని బట్టి వరకు ఉన్న నాయన ఆ యొక్క చిన్న బిడ్డను జ్ఞాపకం చేసుకో దేవా. మంచి ఆరోగ్యంతో వాళ్ళ జీవితంలో నాయన మేలు జరిగించండి అయ్యా. మీరు దర్శించండి నాయన. వారి జీవితంలో ఉన్న నాయన సఫర్.